హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి డౌట్ ఉంది, మీరు పూజ రోజు వీడియోస్ అప్పుడప్పుడు పెడుతున్నారు, అమ్మవారికి అభిషేకం చేసి వీడియోస్ సెండ్ చేస్తున్నారు అంటున్నారు. మన అందరి కోసమే నేను వీడియో తీసి నే నాకు కుదిరినప్పుడు నేను వీడియో తీస్తున్నాను. అమ్మవారు మన అందరినీ, మన సబ్స్క్రైబ్ అందరు దర్శనం చేసుకుంటారని నేను వీడియో తీసి పెడుతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూడండి. మన ఇళ్లలో అమ్మవారు విగ్రహం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అడగదాం. బాగా ఒక డౌటు, అందరి ఇళ్ళల్లో కొంతమంది విగ్రహం అమ్మవారి విగ్రహం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదు, చాలామంది డౌట్. నాకే డౌట్ వచ్చింది, అమ్మవారి విగ్రహం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా?
నిత్య పూజ నిత్య నైవేద్యం చేసుకుని ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. ప్రతి నిత్యం పూజ చేయాలా, ప్రతి నిత్యం నైవేద్యం పెట్టాలా. అలా పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. లేడీస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఇంట్లోకి రాకూడదు ఆ సమయంలో. ఇంట్లో రాకుండా ఉంటే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. అమ్మ మన చల్లగా చూస్తారు కానీ మనల్ని శిక్షించదు. పెట్టుకున్న వాళ్ళు మనల్ని శిక్షించదు. కాకపోతే అమ్మవారు చేయాల్సిన విధి విధానాలు క్రియా ప్రక్రియలు కూడా జరగాల. జరిగిన వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
అన్నీ తెలిసి ఉండాలి.
అన్నీ తెలిసి ఉండాలి.
ఇప్పుడు ఊరక పూజ అలా దీపారాధన అంటే ఉదయం సాయంకాలం చేస్తే ఏదో ఒక నైవేద్యం పెట్టచ్చు, కానీ అభిషేకం చేయాలా రోజు?
చేయమని
అభిషేకం చేయాలా, కుంకుమ పూజ చేయాలా?
కుంకుమ రోజు అమ్మవారి ఇక్కడ ఓం ఐం హ్రీం శ్రీం అంటూ ఒక ఐదు సార్లుగా అమ్మవారి కుంకుమ ఇచ్చా సరిపోతుంది.
కానీ ఉదయం సాయంకాలం దీపారాధన చేసుకోవాలి తప్పనిసరిగా.
చేయాలి. ఉదయం సాయంకాలం అమ్మవారి యొక్క బీజ మంత్రం చెప్పుకుంటూ కుంకుమ వడ్డించాలి. రోజు ఉదయం సాయంకాలం నైవేద్యం పెట్టాలి. ఏం పెడతారో తర్వాత సంగతి. నీకు నచ్చింది ఏదైనా పెట్ట, బెల్లం పెట్టచ్చు, చక్కెర పెట్టచ్చు.
చక్కెర బెల్లమైనా పెట్టేయచ్చు కదా, లేదంటే ఖర్జూరం.
అంటూ ముట్టున్న వాళ్ళు అంటూ ముట్టున్న వాళ్ళు లోపల రాకూడదు. లేడీస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఐదు రోజులు పాటు ఇంట్లో రాకూడదు. వర్షం వస్తున్నా, తుఫాన్ వస్తున్నా, కొట్టుకోబోతున్నా అసలు ఇంట్లో రాకూడదు. దాన్ని సిద్ధపడితే పెట్టుకోవాలి. అమ్మ మనల్ని రక్షించేది కాదు, శిక్షించేది అయితే కాదు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ.
ఫ్రెండ్స్ విన్నారు కదా మీ డౌట్. ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారి పూజ ప్రతిరోజు అమ్మవారికి అభిషేకము కుంకుమ పూజ ప్రతిరోజు జరుగుతుంది.
ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః.
బావకి కుదిరినప్పుడు బావ చేస్తుంటాడు, నేను చేస్తుంటాను. వీడియోస్ మాకు అనుకూలనప్పుడు తీసి వీడియోస్ పెడుతుంటాను. ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన అందరం బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను.
అమ్మవారికి శుక్రవారం, ఆదివారం అట్లు పొంగలి నైవేద్యం పెడతాను. నార్మల్ రోజు వచ్చి అన్నము, కొంచెం బెల్లము, కొంచెం నెయ్యి వేసి అమ్మవారికి నైవేద్యం పెడతాను. ఇంకా అట్లే అత్తయ్య మామయ్య ఫోటోలకు కూడా ప్రతిరోజు ఇంట్లో ఏ చేసిన నైవేద్యం అక్కడ కూడా దీపారాధన చేసి నైవేద్యం పెడతాము. మా అమ్మవారు ఎలా ఉందో అమ్మవారి వీడియోస్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సపోర్ట్ చేయండి. Bye friends.